వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్లో భాగంగా గౌతమి ఘాట్ Women's Workers and Yoga Club Welfare Association ప్రారంభమైంది.
వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ నిర్వహించే కార్యక్రమాల్లో భాగంగా గౌతమి ఘాట్ Women's Workers and Yoga Club Welfare Association బుధవారం గౌతమి ఘాట్లో కార్యక్రమం ప్రారంభించారు. ఈ సమావేశానికి గౌతమి ఘాట్ ప్రెసిడెంట్ కీర్తి బాబ్జీ అధ్యక్షత వహించగా, వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎం ప్రభావతి గౌరవ అతిథిగా విచ్చేశారు. కంబాల రుద్రమదేవి ప్రెసిడెంట్గాను, బొడ్డు కనకదుర్గాని సెక్రటరీగా, కమల ట్రెజరర్గా ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సంఘంలో మరికొందరిని డైరెక్టర్స్గా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగేంద్రరావు, సప్పా నాగేశ్వరరావు, ఏ సత్యనారాయణ, పి గోపాలకృష్ణ, జల్లి సుజాత తదితరులు హాజరయ్యారు.
అదంతా కూడా ఒక టీం వర్క్. మీరు వైజాగ్లో మురళీనగర్ అని ఉంది, అందులో లేడీస్ ఉంటారు. ఆఖరికి పెద్ద పెద్ద కౌన్సిల్ మీటింగ్స్ కూడా వాళ్ళు హోస్ట్ చేస్తారు, ఆర్గనైజ్ చేస్తారు. వాళ్ళంతా కూడా అందులో చాలా తక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు. అందరూ మనం ఒక లెవెల్కి కొంతవరకు చదువుకున్న తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయి ఈ సంసారంలో పడిపోయి ఆ పిల్లలు, ఈరోజు మన కోడళ్ళు కూడా ఉద్యోగాలు చేసే కోడళ్ళు వచ్చిన తర్వాత మనకు బాధ్యతలు ఏం తీరలేదు, ఇంకా పెరిగాయని చెప్పుకోవాలి.
కొత్త సంస్థను ఏర్పాటు చేయడం కోసం తగిన విధంగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఆ ఫలితంగానే ఈరోజు మేము ముగ్గురం ఇక్కడ కూర్చోగలిగాం. అలాగే ఇంటర్నేషనల్ వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభావతి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం అండి.